Hello friends, welcome to Rishu creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ, కొత్త కథ friends, love story. Please friends, నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో రిషి వాళ్ళది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అలాగే రిషి కాలేజ్లో బీటెక్ చదువుతూ ఉంటాడు. ఇక వసుధార విషయానికి వస్తే వసుధార చాలా రిచ్ అమ్మాయి. అలాగే తను చాలా అంటే చాలా అనుకువతో చాలా డీసెంట్గా ఉండే ఒక అమ్మాయి. అలాంటి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా కుదురుతుందో, అసలు వీళ్ళిద్దరు ఎలా కలుసుకుంటారో కథలో చూద్దాం ఫ్రెండ్స్. ఇక రిషి కాలేజ్లో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంటాడు. ఇక వసుధార వాళ్ళైతే కొత్తగా ఈ హైదరాబాద్కి అయితే షిఫ్ట్ అవుతారు. ఇక వసుధార కూడా బీటెక్ ఇక ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంటుంది. ఇక అలాగే రిషి వసు ఇద్దరు ఒకే కాలేజ్లో ఉంటారు. రిషికి చాలా ఫ్రెండ్స్ ఫాలోయింగ్ ఎక్కువ, అందరిలో తనే తోపు అన్నమాట. అందరినీ ఆట పట్టిస్తూ చాలా సరదాగా ఉండేవాడు. అలాగే జూనియర్స్ని అయితే ర్యాగింగ్ చేస్తూ సరదాగా ఆట పట్టిస్తూ ఉండేవాడు. అలాంటిది వసుధార ఆ కాలేజ్లో అయితే జాయిన్ అవుతుంది. ఇక వసుధారని కొత్తగా చూసిన రిషి తన ఫ్రెండ్స్తో, రే ఎవర్రా ఈ అమ్మాయి కొత్తగా కనిపిస్తుంది, ఎప్పుడు చూడలేదే అని అంటుండడంతో, అవునరా రిషి కొత్తగా చేరినట్టుంది అని అంటుండడంతో, మరి కొత్తగా చేరితే నేను ర్యాగింగ్ చేయకుండా ఎలా రా అని చెప్పి, హలో ఎక్స్క్యూజ్ మీ ఇలా రండి అని పిలుస్తాడు. దాంతో వస్తారా సైలెంట్గా బుక్స్ పట్టుకొని తలదించుకొని వస్తుంది. దాంతో రిషి ఏ ఊరమ్మా అని అంటుంటే, మేము ఇక్కడికి కొత్తగా వచ్చామండి, మేము ఇంతకుముందు బాంబేలో ఉండేవాళ్ళమని అంటుంది. దాంతో అలాగా, మరి ఏంటి నన్ను కలవకుండా డైరెక్ట్గా క్లాస్ రూమ్కి వెళ్తున్నావని అంటాడు. వసుధార మీరెవరు ఇక్కడ లెక్చరరా అని అంటుంటే, వెటకారమా, నేను ఈ కాలేజ్ సీనియర్ని, అయినా సీనియర్ని ఎలా గౌరవించాలో తెలీదా నీకు, ముందు నేను చెప్పినట్టు చేయని అంటాడు. దాంతో ఇక వస్తారా ఏం చేయాలి అని అంటుంటే, చెప్తాం, నేను కూడా ఆలోచించుకోవాలి కదా, సరే పద నాకు ఆకలిస్తుంది అలా బయటికి వెళ్దామని అంటాడు. దాంతో వస్తారా బయటికా ఎందుకు అని అంటుంటే, ఎందుకంటావేంటి నాకు ఆకలిస్తుందని చెప్పాను కదా అని అంటుండడంతో, నేను తినేసి వచ్చానని అంటుంది. దాంతో రిషి నువ్వు తిన్నావా లేదా అని నేను అడగడం లేదు, నాకు ఆకలిస్తుందన్నాను, పద బయట చాట్ బండి ఉంది అక్కడికి వెళ్దాం పద అని చెప్పి తీసుకెళ్తాడు. ఇక వసుధార అలానే చూస్తూ ఉంటుంది. రిషి ఇక పానీపూరి తింటూ ఉంటాడు. వస్తారని కూడా కావాలా అని అడగడంతో వద్దని అంటుంది. ఇక బిల్ అయితే 200 అవుతుంది. దాంతో ఇక రిషి ఏంటమ్మా అలా చూస్తున్నావు, బిల్ కట్టని అంటాడు. దాంతో వసుధార బిల్లా నేనెందుకు కట్టాలి అని అంటుంటే, ఏంటి సీనియర్స్ని ఎదురు ప్రశ్నలు వేస్తున్నావా, ముందు బిల్ కట్టని అంటాడు. దాంతో వసుధార నేను నిజం చెప్తున్నానండి, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అని అంటుంది. దాంతో రిషి నువ్వు చూడటానికి రిచ్గానే ఉన్నావే, అయినా నీ దగ్గర 200 లేకపోవడం ఏంటి, కాలేజ్కి వస్తున్నావా నువ్వు ఎక్కడికి వస్తున్నావు అనుకుంటున్నావు అని అంటాడు. దాంతో ఇక వస్తానని నాకు కావాల్సినవన్నీ మా ఇంట్లోనే ఉంటాయి, నాకు బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అందుకని నేను డబ్బులు తీసుకొని రానని అంటుంది. దాంతో ఇక రిషి భలే ముంచావే నన్ను అని చెప్పి అన్న రేపిస్తానని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా మరి నేను ఇక క్లాస్కి వెళ్ళొచ్చా అని అంటుంటే వెళ్ళొచ్చు, కానీ రేపు వచ్చేటప్పుడు మినిమం నీ పాకెట్లో 1000 రూపీస్ పెట్టుకొని రావాలి రోజని అంటాడు. ఇక వస్తారా సరేనండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రిషి ఇంతమందిని నేను ర్యాగింగ్ చేశాను, కానీ ఈరోజు ఈ అమ్మాయి ముందు నా పరువు పోయింది, అయినా డబ్బులు లేకుండా కాలేజ్కి రావడం ఏంటి, ఛీ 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 అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ డే వస్తారా రిషి చెప్పినట్టుగానే 1000 రూపీస్ అయితే తీసుకొస్తుంది. దాంతో ఇక రిషి హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ 1000 తీసుకుంటాడు. వస్తారా ఏంటండి నా డబ్బులు తీసుకున్నారు అని అడుగుతూ ఉంటే, ఈ డబ్బులు నీవి కాదు నావు, అయినా సీనియర్స్ని ఎదురు ప్రశ్నలు వెయ్యకూడదమ్మా వెళ్ళని అంటాడు. ఇలా వస్తారని అలా రోజు ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక వస్తారా వాళ్ళ ఫ్యామిలీలో అయితే వాళ్ళ ఫాదర్కి వస్తారంటే చాలా ఇష్టం. అలాగే వస్తారకి ఇంకో చెల్లెలు అన్నయ్య కూడా ఉంటారు. వాళ్ళిద్దరు కూడా వస్తారని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ నాన్నగారు వస్తారు పుట్టినప్పుడే వాళ్ళ కలిసి వచ్చిందని వాళ్ళు చాలా రిచ్గా అయ్యారని వస్తారని స్పెషల్గా ట్రీట్ చేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. ఇక రిషి వాళ్ళ the middle class family కాబట్టి ఇక రిషి వాళ్ళ నాన్న మాత్రం రిషిని సెటిల్ అవ్వమని, నీ వెనుక నీ తమ్ముడు కూడా ఉన్నాడని తిడుతూ ఉంటాడు. ఇవేం పట్టించుకోకుండా రిషి ఫ్యామిలీని చాలా జాలీగా గడుపుతూ ఉంటారు. అలా వీళ్ళిద్దరి మధ్య పరిచయం అయితే ఏర్పడుతుంది కాలేజ్లో. ఇక వస్తారని చాలా ఆట పట్టిస్తూ ఉంటారు రిషి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా ఏంటి నువ్వు ఆ రిషి అంతలా ఆట పట్టిస్తూ ఉంటే సైలెంట్గా ఉంటావేంటి, అయినా తనని ఎదిరించకుండా నీ దగ్గర ఎన్ని డబ్బులు తీసుకుంటున్నాడో చూడు, ఎందుకంటే నువ్వు ఇలా పప్పు ముద్దలా ఉండబట్టే, అయినా నువ్వు కూడా ఒక్కసారి ఎదిరించి మాట్లాడని వస్తారని చెప్తుంటే నేనా రిషిని ఎదిరించగలనా అని అంటుంటే ఒక్కసారి మాట్లాడు చూడు నీ జోలికి రాడని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్ చూద్దాం మరి వస్తారా రిషితో ఏం మాట్లాడుతుంది ఎలా.